Hi friends, 20,000 mAh battery తోటి స్ప్రేయర్ తయారు చేసినాం. ఇంక ఓకే, ట్రయల్స్ అనేది వర్కౌట్ అయింది. అంటే బరువు ఉండదు. ఈ మోటార్ రెగ్యులర్గా అది అలా వాడేది. ఇది ఒకసారి ఛార్జింగ్ పెడితే మనకు ఒక 1 అవర్ దాకా పోస్తూనే ఉంది. ఇప్పుడే ట్రయల్స్. ఇంకా దీన్ని మనకేంటంటే ఇక్కడ పవర్ వాటర్ గుంజుకొని మనకు పోస్తుంది. నార్మల్గా అయితే మనకు డైరెక్ట్ చేయడం వల్ల ఈ పవర్ అనేది ఇంకా సేవ్ అవుతుంది. ట్రాన్స్ఫార్మర్ పవర్ అనేది కన్వర్ట్ చేసేది. ఒక 10 లీటర్ చిన్న మినీ స్ప్రేయర్ తయారు చేసుకోవచ్చు. దీని వోల్టేజ్ అనేది ఇక్కడ పెంచుకోవచ్చు, స్పీడ్ అనేది తగ్గించుకోవచ్చు. ఇది నార్మల్గా స్ప్రేయర్లో వాడే పంప్ ఇది. ఇది గన్ను. ఇప్పుడే దీన్ని డెవలప్ చేస్తాను. ఇది పవర్ బ్యాంక్, మనం మొబైల్కి యూజ్ చేసుకునేది. ఫుల్ వీడియో మొత్తం డెవలప్ అయిన వాళ్ళే.
దీన్ని తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అంటే టోటల్గా మనం కొనుక్కున్న దానికి దీనికి ఏమన్నా సేఫ్ ఉందా, వెయిట్ అనేది తగ్గించవచ్చా, మన ఎంత ఉపయోగపడుతుంది, ఏ విధంగా చేసుకోవచ్చు, ఎన్ని రోజులు ఆగుతుంది, మన పొలాలకు ఎట్లా కన్వీనియంట్ అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.